Hi hello welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ సిటీకి దగ్గరలో మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డూప్లెక్స్ విల్లా సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో టీడీపీ ఆఫీస్ పక్కన డూప్లెక్స్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే డూప్లెక్స్ హౌస్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఆరు అడుగులు అండి. అలానే లోతు యాభై ఒకటి అడుగులు అండి. ఇది మొత్తంగా రెండు వందల ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న డూప్లెక్స్ విల్లా అండి. ఇది కట్టి సుమారు పది సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు మనం విల్లాలో అయితే ఎంటర్ అవుతున్నాం అండి. బయట ఐరన్ గేట్ అనేది ఇచ్చారండి. కింద అంతా కూడా పార్కింగ్ టైల్స్ అనేవి ఇచ్చారండి. ఇక్కడ వరండా స్పేస్ అయితే వదిలారు. దీనికి టైల్ ఫినిషింగ్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలానే పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. ఇది సింహద్వారం అండి. సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేసిందండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది ఉందండి. ఇక్కడ వెంటిలేషన్ పరంగా విండోస్ సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ మనం చూడొచ్చండి, కింద అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేసిందండి. అన్ని కబోర్డ్స్ అన్ని కూడా చేసే ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా సిపివిసి డోర్స్ అయితే ఇచ్చారండి, స్లైడింగ్ గ్లాస్ డోర్స్. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్గా ఉండే స్పేస్ లాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. ఇక్కడ మనం చూడొచ్చండి ఎంత స్పేషియస్గా ఉందో. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వెస్ట్రన్ కమోడ్ పాయింట్ లాగా ఇచ్చారండి బాత్రూమ్ అనేది, అటాచ్డ్ బాత్రూమ్. ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. ఇక్కడ చూడొచ్చండి మనం ఇప్పుడు ఇది ఇది టీవీ యూనిట్ లాగా ఇచ్చారండి. దీనికి కూడా కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయండి ఇక్కడ. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇది కిచెన్ రూమ్ అండి. కిందంతా కూడా టైల్ ఫినిషింగ్ అయితే ఫ్లోరింగ్ ఇచ్చారండి. దీనికి గ్యాస్ కట్ ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారండి. అలానే యూషేప్ ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారండి మిక్సీస్ గ్రైండర్స్ పెట్టుకోవడానికి. అలాగే సిమెంట్ ర్యాక్స్ అన్ని కూడా కబోర్డ్ వర్క్ చేస్తుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇది స్టేర్ కేస్ అనేది మొత్తం గ్రానైట్ తో చేశారండి. దీనికి స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారండి. అలానే గ్యా గ్లాస్ ఫినిషింగ్ తో
ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్లోకి అనేది ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మనం.
కిందంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేసిందండి. అలానే వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడ్ విండోస్ అయితే ఇచ్చారు. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి, కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయండి. చాలా స్పేసియస్గా ఉందండి బెడ్రూమ్ అనేది స్పేస్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి పక్కనే. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి.
ఇక్కడ చూడొచ్చండి, దీనికి కూడా కింద అంతా కూడా ఫ్లోరింగ్ టైల్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి. పైన పిఓపి సీలింగ్ చేస్తుందండి. అలాగే కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి ఇది. సో ఇదంతా బాల్కనీ స్పేస్ అండి. ఇక్కడ మనం చూడొచ్చు, కింద అంతా కూడా పార్కింగ్ టైల్స్ అనేవి ఇచ్చారండి చుట్టూ కూడా. దీనికి పైకి ఎక్కడానికి ఐరన్ లాడర్ లాగా ఇచ్చారండి. దానిపైన ట్యాంక్ అయితే ఫిక్స్ చేస్తుందండి. ఇక్కడ చూడొచ్చండి మనం, ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి ఇది. సో ఇక్కడ చూసుకోవచ్చండి మనం, ఇది ఇది పూజ గది లాగా అయితే ఇచ్చారండి. లోపలంతా కూడా కింద టైల్ ఫ్లోరింగ్ అయితే చేసిందండి. కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. చాలా స్పేషియస్ గా ఉంది. ఇప్పుడు మనం బయట వరండాలోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా ఓపెన్ ఏరియా లాగా వదిలారండి. ఇది కిందంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి చుట్టూరా. ఈ చుట్టూరా కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తుందండి. దీనికి గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇటు కూడా సందు వదిలారండి. చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తుందండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది కోటి ఇరవై ఎనిమిది లక్షలకు డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి, కూర్చొని మాట్లాడుకోవచ్చండి రేట్ అనేది. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.